మీలో ఎంతమందికి ఇవేంటో తెలుసు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీటిని మినీ రాతి రోలు, రుబ్బురోలు, తిరగలి, సంతికాయలు అని అంటారు. మెయిన్గా మనం పచ్చడి రుబ్బుకోవడానికైనా, దంచుకోవడానికైనా, ఇసురుకోవడానికైనా వీటిని పెద్ద సైజులో యూజ్ చేస్తాం కదా ఇంటి దగ్గర. నేను ఇది దేవుడి దగ్గర పెట్టుకుని పూజించుకోవాలని కొనుక్కున్నానండి. టూ ఫిఫ్టీకి బార్గింగ్ చేసి మరీ కొనుక్కున్నాను అనమాట. బార్గింగ్లో నేనే టాప్ అని అనుకున్నాను అమ్మకు ఫోన్ చేసేంత వరకుని. అమ్మకు ఫోన్ చేసిన తర్వాత అమ్మ అది వన్ ఫిఫ్టీకి కూడా ఇచ్చేస్తున్నారా తల్లి అని అంటే, అయ్యో అమ్మ నేను మోసపోయానా, సర్లే ఏదోలా కొనేసుకున్నాను కదా అని అనుకున్నాను. ఇంకా చేసేదేమీ లేక చిన్నది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తెచ్చుకున్న పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ముగ్గు కూడా వేసి వీటిలన్నిటికీ పసుపు రాసి బొట్టు పెట్టి నేను పీట మీద పెట్టుకున్నాను అనమాట. మీ ఇంట్లో కూడా ఈ మినీ రుబ్బురోలు రాతిరోళ్ళు ఉన్నాయా? ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంత నిండుగా ఉన్నాయో చూస్తుంటేనే ముద్దొచ్చేస్తున్నాయి కదా.